ఇండియన్ లేబర్ పార్టీ బలోపేతం చేసేందుకు విశేషంగా కృషి చేస్తాం. అన్నమయ్య జిల్లా నందలూరు మండల పరిధిలోని టంగుటూరులో ఈ రోజు జరిగిన బహుజన పార్టీల జాయింట్ యాక్షన్ కమిటీని దండా చెన్నప్రసాద్ ఆధ్వర్యంలోని నిర్వహించారు. ఈ సమావేశానికి గాను ఇండియన్ లేబర్ పార్టీ జాతీయ అధ్యక్షుడు డిఆర్ మధు అంకయ్య, రాష్ట్ర అధ్యక్షుడు గుర్రం రామారావు, రివిక్షన్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు దాసరి చెన్నకేశవులు, జేఏసీ సభ్యులు ఎద్దుల వెంకటేశ్వరమ్మ, లింగం నాగేశ్వరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా టంగుటూరు గ్రామంలో బళ్ళారి బ్యాండ్ తో సభ వద్దకు చేరుకున్నారు. అనంతరం అంబేద్కర్ పటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం గుర్రం రామారావు ఈ సందర్భంగా మాట్లాడారు. అంబేద్కర్ అందించిన ఓటు అనే ఆయుధాన్ని సరిగ్గా సద్వినియోగం చేసుకోకపోతే దాని పర్యవసానం ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్కరూ అనుభవించాల్సి ఉంటుందని, ప్రతి రాజకీయ నాయకుడికు బడుగు బలహీన వర్గాల ప్రజలు ఓటు వేసేందుకు గాను మాత్రమే గుర్తొస్తారని, అనంతరం ఓటు వేసిన బడుగు బలహీన వర్గాల ప్రజలు గుర్తుకురారని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే బడుగు బలహీన వర్గాల పార్టీ అయిన ఇండియన్ లేబర్ పార్టీకి వచ్చే ఎన్నికల్లో ఓటు వేసి వేయించి పార్టీ గెలిచే విధంగా పోరాడాలని సభాముఖంగా ఆయన తెలియజేశారు.
జై భీమ్. ఈ బహుజన రాజకీయ పార్టీల జేఏసీ సమావేశానికి రాజంపేట డివిజన్లోని టంగుటూరుకి స్వాగతం. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లుగా మన ఓటు మన పాలనే, అంటే
మామా మామా అది కూడా ఈ ఊరికే మైక్ ఊరికే పట్టుకుంటాడు.
అగ్రవర్ణ పార్టీలతో కాకుండా మనం ఎందుకు రాజకీయాలు చేయకూడదు, మనం ఎందుకు ఎమ్మెల్యేలు అవ్వకూడదు, జనరల్ టికెట్లో గుంటూరు, విజయవాడ, ప్రకాశం జిల్లా పరిసర ప్రాంతాల నుంచి పెద్దలు వచ్చి ఉన్నారు.
ఆ మైక్ కూడా ఈ పట్టుకుంటాడు మందు
కనుక ముందుగా ఈ బహుజన పార్టీల జేఏసీ సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్దలు హైకోర్టు అడ్వకేట్ జేఏసీ సభ్యులు మద్దు అంకయ్య గారిని వేదికను అలంకరించవలసిందిగా జై భీమ్తో కోరుతున్నాను. జై భీమ్ చప్పట్లతో. తరువాతగా బహుజన బహుజన రాజకీయ పార్టీల జేఏసీ సభ్యులు ప్రభుత్వ ప్రబుద్ధ రిపబ్లికన్ పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ అధ్యక్షులు డాక్టర్ దాసరి చెన్నకేశవులు గారిని వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
మామ ఆ లైట్ the.
తర్వాతగా ఆంధ్రప్రదేశ్ ఇండియన్ లేబర్ పార్టీ అధ్యక్షులు మరియు మాల మహానాడు ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గుర్రం రామారావు గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాను.
జై భీమ్. నాగేశ్వరరావు. తర్వాత మాల మహానాడులో యాక్టివ్గా పనిచేసినటువంటి మహిళా అధ్యక్షురాలు అక్క వెంకటేశ్వరం అక్క గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. తర్వాత కార్యక్రమాన్ని పెద్దలు గుర్రం రామారావు గారు నడిపిస్తారు. ఈ లోపుగా మీరందరూ వెనక సీట్లో ఉన్న వాళ్ళు వచ్చి ముందు కూర్చుంటే తర్వాత వచ్చిన వాళ్ళు ఎలా కూర్చుంటారని మనవి. కొంచెం మీరందరూ వచ్చి ముందు కూర్చోండి.
అందరికీ ముందుగా జై భీములు. ఈ కార్యక్రమానికి గత రెండు నెలలుగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా బహుజన పార్టీని ఐక్యం చేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోరుకున్నటువంటి political power the master key అనేటువంటి మాస్టర్ కీ కోసం నిరంతరం పోరాటం చేస్తున్నటువంటి పెద్దలు అందరికి కూడా శిరస్సు వంచి జై భీములు తెలియజేస్తూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడిగా పుట్టిందెందుకు అంటూ మీకోసం ఒక రెండు చరణాలు. భీమారావు వారసుడిగా పుట్టిందెందుకురా, ఎర్రకోట పైన నీలి జెండ పాతేటందుకురా, రాజ్యం తెచ్చేటందుకురా, బ్రతుకులు మార్చేటందుకురా. భీమారావు వారసుడిగా పుట్టిందెందుకురా, ఎర్రకోట పైన నీలి జెండ పాతేటందుకురా, రాజ్యం తెచ్చేటందుకురా, బ్రతుకులు మార్చేటందుకురా. ఖద్దరు దుస్తుల్లో వస్తాడు వాడు ఎన్నికలప్పుడు, ఖద్దరు దుస్తుల్లో వస్తాడు వాడు, నలుగురు చెంచాల్ని ఎంటేసుకొస్తాడు, నీకు మాయ మాటలు ఎన్నో చెప్తాడు, ఓ అక్క ఎట్లున్నావంటాడు, పిల్లల ఆరోగ్యం ఎట్లుందానంటాడు, నిన్ను మీటింగు జోలికి తెస్తాడు, నీకు చీటింగు టోపీ పెడతాడు, నీ జేబిలో వెయ్యి పెడతాడు, నీకు బిర్యానీ ఫుడ్ తెస్తాడు, నీకు బీరు బ్రాంది తాగిస్తాడు, నిన్ను మత్తులోకి దించేస్తాడు, నీ మొత్తాన్ని కాజేస్తాడు. మన తాతల తండ్రుల కొంపలు ముంచింది వాడేరా, నేడు మన పిల్లల్ని కూడా పీక్కు తింటాడు లేండిరా. భీమారావు వారసుడిగా పుట్టిందెందుకురా, ఎర్రకోట పైన నీలి జెండ పాతేటందుకురా, రాజ్యం తెచ్చేటందుకురా, బ్రతుకులు మార్చేటందుకురా. భీమారావు వారసుడిగా పుట్టిందెందుకురా, ఎర్రకోట పైన నీలి జెండ పాతే.
లింగభేదం లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఓటు ఇవ్వాల్సిందని పట్టు పట్టి ఓటు హక్కు సాధించారు. కాబట్టి ఈరోజు మీకు నాకు కూడా ఓటు అనేటటువంటి ఆయుధం ఉంది కాబట్టే ఎమ్మెల్యేలు, ఎంపీలు, సర్పంచ్లు కానివ్వండి, ఎంపీటీసీ, జడ్పీటీసీలు కానివ్వండి, మీ దగ్గరకు వచ్చి మీ కాళ్ళు పట్టుకొని, మీ చేతులు పట్టుకొని, మీ పిల్లలకు మీరు స్నానాలు చేస్తుంటే అమ్మమ్మ నువ్వెందుకమ్మా నేను చేపిస్తానమ్మా అని వాళ్ళ స్నానాలు ఎందుకు చేపిస్తున్నారో తెలుసా? మన యొక్క ఓటు కోసమే. ఆ ఓటే కనుక మనకు లేకపోతే కనీసం వాళ్ళు మన పల్లె వైపు కన్నెత్తి కూడా చూడరు.
పైన పెట్టు.
అటువంటి ఓటుని మనం ఏ విధంగా ఉపయోగించుకుంటున్నాము, అటువంటి ఓటుని మనం ఏ విధంగా దుర్వినియోగం చేసుకుంటున్నాము, ఆ ఓటులో ఉన్నటువంటి విలువ ఏంటి అనేది మీకు తెలియజేయడానికి పెద్దలు వచ్చున్నారు. ఈరోజు ఆ ఓటు, నీ ఓటు నువ్వు వేసుకుంటే నీ ఊర్లో ఒక పాఠశాల నిర్మించుకోవచ్చు. నీ ఓటు నువ్వు వేసుకుంటే ఈరోజు ఒక శుద్ధ వాటరు, అంటే ప్యూరిఫై చేసినటువంటి వాటరు మీరు తెచ్చుకోవచ్చు. ఎవడో దగ్గరికి వెళ్ళి వాళ్ళు పట్టు వాళ్ళ కాళ్ళు పట్టుకొని అయ్యా మాకు స్కూల్ మూసేశారు. ఇప్పుడు ప్రభుత్వాలన్నీ కూడా ఏం చేస్తున్నాయో మీకు తెలుసు. స్కూల్స్ అన్నీ, ఈ ఎలిమెంటరీ స్కూల్స్ అన్నీ మూసేసి మూడు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి స్కూల్కి వెళ్ళి చదువుకోవాలంటున్నారు. ఎందుకు? మీ ఓటు మీరు అమ్ముకున్నారు కాబట్టి అటువంటి దుర్భర పరిస్థితి మనకు వచ్చింది. ఈరోజు ప్రభుత్వాలు ముప్పై దళిత సంక్షేమ పథకాలు తీసేశారు, అంబేద్కర్ గారి పేరును తీసేశారు. అయినా కానీ మనం ఏం చేయలేక ఎందుకున్నామంటే ఆ రోజు అనాలోచితంగా మన ఓటుని మనం అమ్ముకోవటం వలన, మన ఓటు మనం వేసుకోకపోవటం వలనే ఈరోజు ఇటువంటి దుర్భర పరిస్థితి వచ్చింది. కాబట్టి మన ఓటు మనమే వేసుకోవాలి, మన హక్కులు మనమే సాధించుకోవాలి, మన రాష్ట్రాన్ని మనమే పాలించుకోవాలి. ఎవరి దగ్గరకు వెళ్ళి బ్రతిమలాడేటటువంటి పరిస్థితిలో మనం ఉండకూడదు అని మీకు తెలియచేయడానికే ఈరోజు ఇక్కడికి వచ్చాము.
పేరు కనపడేటట్టు పెట్టుకున్నాను పేరు కనపడేటట్టు పెట్టేది ముందు మౌత్ three R R channel.
మేము అనేక పార్టీల పరంగా ఉన్నా కానీ ఈరోజు మనం వేసుకోకపోతే ఎన్నో నష్టాలు పాలవుతున్నామని గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి కూడా మనకు తెలుసు. ఈరోజు మనల్ని మన మీద దాడులు చేస్తున్నారు. దాడులు చేయడం ఏంటి, చంపి డోర్ డెలివరీ చేస్తున్నారు. అయినా కానీ మనం మాట్లాడలేకపోతా ఉన్నాం. మనం ఒక గొర్రెలాగా ఎందుకుంటున్నాము? అంబేద్కర్ ఒకటన్నారు, గొర్రెలు మాత్రమే బలిస్తారు, సింహాలను బలివ్వరు అన్నారు.
అది మీ అందరికీ తెలుసు, అంబేద్కర్ గారు చెప్పిన మాట అది. మనం గొర్రెల్లాగా ఉండకూడదు, సింహాల్లాగా ఉండాలి, మన ఓటు మనమే వేసుకోవాలనే అటువంటి ఉద్దేశంతో మన యొక్క రాష్ట్రాన్ని మనమే పరిపాలించుకోవాలి, మనమే ఎమ్మెల్యే అవ్వాలి, మనమే ఎంపీలు అవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క బహుజన పార్టీల జేఏసీ ఏర్పడింది. దాని అన్నిటి కూడా మీరందరూ సపోర్ట్ ఇస్తే మనందరం కలిసి రాబోయేటటువంటి ఎలక్షన్స్లో మన మన యొక్క రాజ్యాధికారంలో మన వాటాని మనం సొంతం చేసుకోవడానికి ఈ యొక్క మీటింగ్లు మేము పెడుతూ ఉన్నాము. మన మధ్యలో ఉన్నటువంటి మరి దళిత సీనియర్ నాయకులు పైనం జాన్బాబు గారిని యొక్క మీటింగ్ను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.